మన గంటా శ్రీనివాస్ గారు చెప్పినట్లు బిల్డింగ్స్ ఫ్యాకల్టీ అదే విధంగా రెసిడెన్షియల్ స్పీకర్ గారు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు దాన్ని చాలా సీరియస్ గా తీసుకుంటున్నా అధ్యక్ష అధ్యక్ష నా ఆలోచన ఏంటంటే ఒక డాష్ బోర్డ్ ఏర్పాటు చేసి స్కూల్స్ అన్ని ఒక ర్యాంకింగ్ మెకానిజం పెడదాం ఏ కేటగిరీ స్కూల్స్ ఏంటి బి కేటగిరీ సి కేటగిరీ డి కేటగిరీ స్కూల్స్ ఏంటి డి కేటగిరీ స్కూల్స్ సి కేటగి తీసుకురావాలి సి కేటగిరీ స్కూల్స్ ని బి కేటరీ తీసుకురావాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక భాగం అయితే ఉపాధ్యాయులు అంటే ఎంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు అది రెండో భాగం మూడో భాగం అవుట్కమ్ ఏంటి అంటే ఫండమెంటల్ ఫండమెంటల్ లెర్నింగ్ అవుట్కమ్స్ ఎంతవరకు ఉన్నాయి పిల్లలు ఎంతవరకు పర్ఫామ్ చేయగలుగుతున్నారు దానిపైన కూడా క్షుణ్ణంగా మేము అది టెస్ట్ కూడా ఏర్పాటు చేసి అది ట్రాన్స్పరెంట్ గా పక్కన ఉపాధ్యాయులకి ఇంకో పక్కన విద్యార్థులు తల్లిదండ్రులు కూడా తెలియజేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష అధ్యక్ష ఈ సభాముఖంగా గౌరవ సభ్యులు కూడా మేము కోరుతున్నాం అధ్యక్ష డిసెంబర్ మొదటి వారంలో వారంలో మెగా పీటీఎం ఏర్పాటు చేసుకుంటే గౌరవ సభ్యులందరూ దాంట్లో పాల్గొనాలని ఈ సభాముఖం కోరుతున్నా అధ్యక్ష అంతేకాకుండా గౌరవ సభ్యులు కూడా నేను నోట్ పంపిస్తాను అధ్యక్ష ప్రతి ఆ సభ్యుడు కంపల్సరిగా ప్రభుత్వ పాఠశాలలకి నెలకి పాఠశాల వెళ్ళాలి వెళ్ళి మాకు ఒక రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ చూసి మార్పులు చేర్పులు ఏం చేయాలనే దానికి నాకు ఫీడ్బ్యాక్ ఇస్తుంది అధ్యక్ష ఎందుకంటే నేను ఒక్కరిని అన్ని ప్రభుత్వ పాఠశాలలు తిరగలేను గౌరవ సభ్యులు ఒక ఐదు సంవత్సరాల్లో అన్ని ప్రభుత్వ పాఠశాలలు మీ కింద అన్ని ప్రభుత్వ పాఠశాలలు ఒక రౌండ్ కానీ వేయగలితే మీకు అవగాహన వస్తుంది నాకు కూడా మీరు మీ రిపోర్ట్ల ద్వారా ఏం చేస్తే బాగుంటుందని కూడా నాకు కూడా తెలుస్తుంది అధ్యక్ష దయచేసి ఇది గౌరవ సభ్యులు కూడా సీరియస్ గా తీసుకోవాలని ఈ సభాముఖంగా కోరుకుంటే ఆ నోట్ త్వరలోనే గౌరవ సభ్యులకి నేను డైరెక్ట్ గా పంపిస్తాను